నర్సీపట్నం ఆ ప్రాంతంలో ఆయన పేరేంటంటే పాకలపాటి గురువు గారు. ఆయన నేను చదివాను పాకలపాటి గురువు గారు. ఆయన ఒక బండి మీద ఆటోలోనూ దేంట్లో వెళ్ళినట్టున్నాడు ఆయన, ఒక ఊరు నుంచి ఒక ఊరు. ఈయన గొప్పతనం తెలిసి వాడు ఏం డబ్బు అడగల, అరే ఇంత కష్టపడ్డాడు అని చెప్పి ఆయన ఏదో తీసి ఇవ్వబోయాడంట. వాడు తీసుకోలేదంట. సార్ వద్దండి అన్నాడట. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, బాబు ఇది నేను ఇవ్వాలని అనుకున్నాను, ఎప్పుడైతే నేను అనుకున్నానో ఇంక ఇది నా డబ్బు కాదు, అంచేత ఇది నీదే ఉంచుకో అని చెప్పారు. ఆయన తీసుకోలేదని వీడి జేబులో పెట్టుకున్నాడు అనుకోండి, వీడు ఇవ్వబోయాడు పాపం, వాడు అడగకపోయినా. కానీ వాడు వద్దన్నాడు. వద్దంటే ఈయన ఏమన్నాడంటే, నేను ఎప్పుడైతే అనుకున్నానో ఇవ్వాలని నీకు, ఇంకది నాది కాదు, నాది కాంది నా దగ్గర ఉంచుకుంటే అది ఎలా నాది అవుతుంది, నాది నా దగ్గర ఉంచుకోవాలి, ఇతరులది నా దగ్గర ఉంచుకుంటే నాది ఎలా అవుతుంది. ఆయన మాటలు, ఆ పాకలపాటి గురువు గారి మాటలు ఎంతో ప్రభావితం చేసింది. నేను ఎవరికైనా ఇవ్వాలని అనుకున్నా ఇవ్వకుండా ఉండకపోతే లోపల దొలుస్తూ ఉంటుందండి అంతరాత్మ. అది ఇచ్చాక ఆ లోపల ఆత్మకు శాంతి కలుగుతుంది. ఇవ్వగలిగిన వాళ్ళం మనం. వాడు కష్టపడి పనిచేశాడు, దాంతో బతికేవాడు వాడు. వాడే వద్దన్నాడంటే మనకు వదిలేసినట్టేగా, మనకి ఇచ్చినట్టేగా. వాడే అంత త్యాగం చేసినప్పుడు నువ్వెందుకు ఇవ్వలేవు? అర్థం చేసుకోండి. ఇది వాడు అది కిరాయికి ఎందుకు తిప్పుకుంటున్నాడు? ఆర్థిక స్థితి పెంచుకోవడానికి, వాడు అవసరాల కోసం. అటువంటి వాడు వదిలేశాడు అంటే, వద్దండి బాబయ్య అన్నాడంటే మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. నువ్వు ఇవ్వగలవు, అలాంటి వాడు ఒకటికి కాదు 100 మందికి నువ్వు ఇవ్వగలవు. ఇవ్వగలిగినా వాడు వద్దనగానే నువ్వు ఉంచుకున్నావు అంటే ఇవ్వాలనుకున్నావు కానీ ఉంచుకున్నావు, నీది కాంది నీ దగ్గర ఉంచుకున్నట్లు లెక్క. అది ఈ పాయింట్ చాలా జాగ్రత్తగా రాసుకోండి. ఆ స్థాయికి రావాలి మీరు. అటువంటి స్థాయికి వెళ్ళాలి అంటే పాకలపాటి గురువు గారు, Patriji గారు ఇలాంటి వాళ్ళు స్థాయికి మనం ఎదగాలి అంటే వాళ్ళ సందేశాల్లో ఉన్న గొప్పతనాన్ని మనం అర్థం చేసుకోవాలి.